సంతోషపడ్డారు. అలాగే తొలి విడత పంట వచ్చినప్పుడు మనము రైతన్నలకు అందరికీ అండగా నిలిచి ఎక్కడ ఇరవై సంవత్సరాల నుంచి తవ్వని కాలువలు కొన్ని గవర్నమెంట్లో, కొన్ని విపిఆర్ ఫౌండేషన్ ద్వారా తవ్వించి రైతన్నలు పండించిన పంటని ఇరవై నాలుగు గంటల్లో కొలిపించి వాళ్ళ అకౌంట్లలో అమాలీలతో సహా జమ చేసి డబ్బులు జమ చేసిన ప్రభుత్వం ఏకైక ప్రభుత్వం మన తెలుగుదేశం ప్రభుత్వం అని చెప్పడానికి మనం గర్వంగా చెప్పుకోవాలి ఆ విషయం. అదేవిధంగా ఈరోజు రేపు రాబోయే రోజుల్లో అన్నదాత సుఖీభవ రాబోతుంది రైతులకు అందరికీ. అలాగే ఆగస్ట్ పదిహేనో తేదీ మనకి ఏదైతే చెప్పారో మహిళలకు ఉచిత బస్సు అని చెప్పి అది కూడా రాబోతుంది. ఆ బస్సు వచ్చిన రోజే ఆటో కార్మికులకి ఏదైతే చెప్పారో సీఎం గారు అది కూడా వాళ్ళకి కూడా బెనిఫిట్స్ ఇవ్వబోతున్నారు. ఈ రకంగా అన్నిటికన్నా ముఖ్యంగా మనం ఎలక్షన్లోకి రాకముందు తల్లికి వందనం అని చెప్పే పథకం మనం మనల్ని అందరికీ వచ్చి చెప్పాం. ప్రతి బిడ్డకి ఒక్కరుంటే ఒక్కరికి, ఇద్దరుంటే ఇద్దరికి, ముగ్గురుంటే ముగ్గురికి ఇస్తామని. అదే రకంగా ఈరోజు నలుగురు బిడ్డలున్నా, ఐదు మంది బిడ్డలున్నా కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా స్కూళ్ళు ఈరోజే మనం parents teacher pay mega Paytm పేరుతో మనం మీటింగ్స్ జరుపుకున్నాం. అన్ని దగ్గరలా ఒక గొప్ప సంస్కరణలు తీసుకొస్తూ విద్యా వ్యవస్థని ముందుకు తీసుకుపోతున్నారు మన లోకేష్ బాబు గారు, విద్యాశాఖ మంత్రి. పిల్లల్ని ఆయన భవిష్యత్తు వాళ్ళు గురించి ఆలోచించి ఉన్నతమైన నాణ్యతతో ఉన్న చదువులు ఇవ్వాలని మెగా డిఎస్సి మనం ఆల్రెడీ ఇవ్వడం జరిగింది. పదహారు వేల మందికి టీచర్ పోస్టులు భర్తీ చేయబోతున్నాం. ఒక క్లాస్కి ఒకే టీచర్ అనే కాన్సెప్ట్తో విద్యని ముందుకు తీసుకెళ్తున్నాం. నాణ్యమైన పుస్తకాలు ఇచ్చాం, బ్యాగులు ఇచ్చాం. రాధాకృష్ణ శ్రీ సర్వేపల్లి రాధాకృష్ణ పేరుతో కిట్లు ఇవ్వడం జరిగింది. అలాగే డొక్కా సీతమ్మ పథకం కింద సన్న బియ్యంతో భోజనం పెట్టడం జరిగింది. వీటికన్నిటికన్నా కూడా తల్లికి వందనం వల్ల తల్లులు ఎంతో సంతోషంగా ఉన్నారు. పిల్లలకు అందరికీ వచ్చిన దానికి వాళ్ళకి ఫైనాన్షియల్ సపోర్ట్తో. అదేవిధంగా మన ఉప ముఖ్యమంత్రి కళ్యాణ్ పవన్ కళ్యాణ్ గారు పల్లె పండుగ అని గుంతలున్న రోడ్లని సరిదిద్దడం జరిగింది. ఎన్ఆర్జిఎస్ ఫండ్స్తో, ఫిఫ్టీన్త్ ఫైనాన్స్తో ఈ ఫండ్స్ అన్ని తీసుకొని మనము చాలా దగ్గరలా రోడ్లైతేనేమి, చవిటి కాలువలైతేనేమి ఒక్కొక్క దగ్గర వేసుకుంటూ వస్తున్నాం. అస్తవ్యస్తంగా ఉన్న ప్రభుత్వ వ్యవస్థని బాగు చేసి పదమూడు నెలల్లోనే మనం చెప్పిన పథకాల్లో ఆల్మోస్ట్ ఎనభై పర్సెంట్ తొంభై పర్సెంట్ వరకు పూర్తి చేసుకున్నాం. రాబోయే రోజుల్లో చంద్రబాబు నాయుడు గారు లోకేష్ బాబు గారు IT మంత్రి, ఆయన విద్యాశాఖ మంత్రి, IT మంత్రి రెండు అని మీకు తెలుసు. ఇక్కడ ఇప్పుడే నేను విన్నాను, ఎంతో మంది బిడ్డలు IT చదువుతున్నారు. రాబోయే రోజుల్లో వాళ్ళు మనకి తీసుకొస్తున్న IT companies అయితేనేమి ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ఇరవై లక్షల ఉద్యోగాలు మనం ప్రామిస్ చేస్తున్నాం. అలాగే ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి సహకారంతో ఇక్కడ మనకున్న కొడవలూరు మండలంలో ఉన్న ఇఫ్కో ల్యాండ్స్లో, మితానీ ల్యాండ్స్లో కొన్ని ఫ్యాక్టరీస్ తీసుకొచ్చి స్థానిక బిడ్డలకి ఇక్కడే ఉద్యోగాలు వచ్చేటట్టు ప్రభుత్వంతో, ఎంపీ గారితో మాట్లాడి కూడా అది కూడా మనం చేసుకుంటాం రాబోయే రోజుల్లో. కాబట్టి ఇవన్నీ చూస్తే ఎప్పుడూ లేని విధంగా మన ప్రభుత్వం సంక్షేమము, అభివృద్ధి సమపాళుల్లో తీసుకెళ్తూ ఒక గుడ్ అడ్మినిస్ట్రేటర్ దగ్గర మనం అందరం ఆయనతో కలిసి నడిచి ఇది ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటున్నాను. ఈరోజు ఈ కాలనీలో కొన్ని సమస్యలున్నాయి. ఇక్కడున్న ఇళ్ల వాళ్ళకి పట్టాలు లేవు. ఆ పట్టాలు లేనందువల్ల వాళ్ళకి ఇల్లు రావటం లేదు హౌసింగ్లో. తప్పకుండా కలెక్టర్ గారితో, ప్రభుత్వంతో మాట్లాడి ఇమీడియట్గా వాళ్ళకి పట్టాలు వచ్చేటట్టు చేస్తానని చెప్పి మీకు అందరికీ నేను తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఇక్కడ శ్మశానం లేదని కూడా చెప్పారు. శ్మశానాన్ని కూడా ఏర్పాటు చేస్తాం. అదేవిధంగా వీళ్ళు ఎస్టీ కాలనీ కాబట్టి ఇక్కడ వాళ్ళకి వచ్చిన లోన్స్ కూడా గురించి కూడా అడగ అడగడం జరిగింది. అవి కూడా ఈసారి ఎస్సీ ఎస్టీ కాలనీస్లో వచ్చే లోన్స్ని తప్పకుండా ఈ కాలనీ వాసులకి అందజేసే విధంగా చేస్తామని చెప్పి కూడా మీకు అందరికీ మాటిస్తున్నాను. కాబట్టి మనమందరము మన ముఖ్యమంత్రి గారు ఏదైతే ఒక మహాయజ్ఞం లాగా సుపరిపాలనలో తొలి అడుగు అని ఎమ్మెల్యేల దగ్గర నుంచి, కేఎస్ఎస్ దగ్గర నుంచి, బూత్ ఇన్ఛార్జీలు, మండల పార్టీ అధ్యక్షులు, గ్రామ పార్టీ అధ్యక్షులు, కార్యదర్శులు, క్లస్టర్ ఇన్ఛార్జీలు ప్రతి ఒక్కరూ కూడా మీ మీ గ్రామాల్లో ప్రతి ఇంటికి వెళ్ళి వాళ్ళ సమస్యలు తెలుసుకొని వాళ్ళకి ఏ సమస్యలు అయితే ఉన్నాయో అవన్నీ నోట్ చేసుకొని ప్రభుత్వ పనితీరు ఎలా ఉందో కనుక్కొని దీన్ని మీరు ఈ సుపరిపాలనలో తొలి అడుగు అనే యాప్లో మనం అన్ని ఇచ్చున్నాం. మీకు అందరికీ అది అవగాహన ఉంది. ఇప్పుడే మనం ఇక్కడ చేసాం. కొరవ కూడా కంప్లీట్ చేయాలని, తొందరలో కంప్లీట్ చేయాలని చెప్పి, బట్ ప్రతి ఇంటికి కార్యకర్త తిరగాలని చెప్పి మీకు అందరికీ తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా లోకేష్ బాబు కార్యకర్తే అధినేత అనే విధానం తీసుకొచ్చి ప్రతి కార్యకర్తని ఈరోజు ముందు పెడుతున్నారు. ఈ కార్యకర్తలందరూ, ముఖ్యంగా ఈ రాజుపాలెంలో తెలుగుదేశం కార్యకర్తలు గత ఐదు సంవత్సరాల్లో జెండా మోసిన ప్రతి కార్యకర్త వాళ్ళ కష్టం నాకు తెలుసు, వాళ్ళకి అండగా నేను ఉంటాను. ఇక్కడ గ్రూపులు లేవు, వేరే పార్టీలు లేవు. మన పార్టీలో మొత్తం చంద్రబాబు నాయుడు గారి పార్టీయే మంది. మనమంతా ఒకే గ్రూపు, ఐకమత్యంగా ఉండాలని మీరందరూ మీ ఊర్లల్లో ప్రజలకి కావాల్సిన పనులు చేసి నాయకులు అనిపించుకోవాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా నేను కోరుకుంటున్నాను. అందరికీ ధన్యవాదాలు.
వర్ధిల్లాలి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి నాయకత్వం.
నేను పెట్టలేదు, అప్పటికి మాట్లాడుతుందా?
నిన్ను కాదు, ఏది నిన్ను అడిగేది? నువ్వే సీరియస్ అవుతున్నావు. నిన్ను అడిగానా?